Vijayawada వ్యవసాయ మార్కెట్ కమిటీ ఛైర్మన్గా నియమితులైన గొల్లపూడి గ్రామ టిడిపి అధ్యక్షులు నర్రావాసు ఎంపీ కేశినేని శివనాథ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. తమపై నమ్మకంతో విజయవాడ ఏఎంసీ చైర్మన్గా అవకాశం కల్పించినందుకు ఎంపీకి నర్రావాసు కృతజ్ఞతలు తెలిపారు. విజయవాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమితులైన గొల్లపూడి గ్రామ టీడీపీ అధ్యక్షుడు నర్రావాసు ఎంపీ కేశినేని శివనాథ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. విజయవాడ గురునానక్ కాలనీలోని విజయవాడ పార్లమెంటు కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో గురువారం ఏఎంసీ చైర్మన్ నర్రావాసు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బొమ్మసాని సుబ్బారావు, టీడీపీ సీనియర్ నాయకులు గూడపాటి పద్మశేఖర్, నూతలపాటి నారద నేతృత్వంలో ఎంపీ కేశినేని శివనాథ్ను కలిశారు. ఏఎంసీ చైర్మన్గా నియమితులైన నర్రావాసుకి ఎంపీ కేశినేని శివనాథ్ అభినందనలు తెలపడంతో పాటు శాలువాతో సత్కరించారు. తమపై నమ్మకంతో విజయవాడ ఏఎంసీ చైర్మన్గా అవకాశం కల్పించినందుకు ఎంపీకి నర్రావాసు కృతజ్ఞతలు తెలిపారు. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ను నర్రావాసు మర్యాదపూర్వకంగా కలిశారు. గొల్లపూడిలోని ఎమ్మెల్యే కార్యాలయంలో కలుసుకోగా నర్రావాసుకు ఎమ్మెల్యే వసంత శాలువ కప్పి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్ర పురోగతిలో అందరం భాగస్వామ్యులం అవుదామని పిలుపునిచ్చారు. ఇప్పటికే ప్రజలకు విశేష సేవలు అందిస్తున్న నర్రావాసు రైతులకు కూడా చైర్మన్గా అత్యుత్తమ సేవలు అందించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.